జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆ పెళ్ళిళ్ళ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం రైటా రాంగా అనే చర్చ ఎప్పుడు రైలు పట్టాల్లాగా వెళ్తూనే ఉంటుంది. దానికి ఎప్పుడు ముగింపు ఉండదు. అదొక సమాంతర డిస్కషన్. రకరకాల రెఫరెన్స్లు ఉన్నాయి. నీ ఇంట్లో ఉంటే ఏమనం, పబ్లిక్ వస్తే ఏమైనా అంటామని చెప్పి అన్న మహానుభావాల కొటేషన్ల దగ్గర, మహానుభావాల మాటల దగ్గర నుంచి రకరకాల రెఫరెన్స్లు ఉన్నాయి. ఎవరి అభిప్రాయం వాళ్ళది ఈ విషయంలో. బట్ తన నిలకడలేని మనస్తత్వాన్ని చెప్పడం కోసం రాజకీయాల్లో నిలకడలేదు, సో వ్యక్తిగత జీవితంలో కూడా నిలకడలేదు అని చెప్పే ఉద్దేశంలో భాగంగా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్లను ప్రస్తావిస్తూ ఉన్నట్లయితే మనకు అర్థమవుతుంది. వ్యక్తిగత జీవితంలో నిలకడలేదు, రాజకీయాల్లో నిలకడలేదు. ఇటువంటి వ్యక్తులకు ఇటువంటి వ్యక్తులతో సమాజానికి ప్రయోజనం లేదు, తాను చేసుకున్న భార్యలకు అందుకే ఇటువంటి కష్టాలని అట్లా చెప్పే క్రమంలో దీన్ని పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయినా కౌంటర్ చేసుకోవచ్చు. కానీ తీవ్రమైన ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో ఆయనకు తెలియకుండా తీవ్రమైన ఫ్రస్ట్రేషన్లో పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలు ఏవైతే ఉంటాయో ఆయన ఆయన మరింత ఎర్రిపప్పు అయిపోతున్నారు. ఆయనకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు. మొన్న ఏమన్నారు, మళ్ళీ రాత్రి కూడా ఏమన్నారు పవన్ కళ్యాణ్, జగన్ నా పిల్లలు నా పెళ్ళిళ్ళ గురించి భార్యల గురించి మాట్లాడుతూ ఉన్నావు మాట్లాడుతూ ఉన్నావు నువ్వే నా నాలుగో పిల్లానివి, రా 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 నువ్వే నా నాలుగో పిల్లానివి, సంసారం చేద్దాం రా, నువ్వే నా మహారాణివి. నా మహారాణికి నిన్న కాకినాడలో ఏదో అవమానం జరిగిందంట, నువ్వే నా నాలుగో పిల్లని రా సంసారం చేద్దాం. ఏ ఊకాయా స్వామి పవన్ కళ్యాణ్, నీవు అట్లా అన్నావు అనుకో పబ్లిక్గానే, అరే గేనా ఏందని చెప్పి ఆల్రెడీ విమర్శిస్తున్నారు అట్లా వైసీపీ వాళ్ళు. ఇదో కొత్త చర్చ. ఈయన ఇవన్నీ అంటే మరి వైసీపీ అభిమానులు ఊరుకుంటారా? వాళ్ళు ఆల్రెడీ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, ఓ మనోడు గేనా అందుకే నా ముగ్గురు భార్యలు అంటే మిగతా వాళ్ళు అట్లా ఫాస్ట్గా వెళ్ళిపోయారని చెప్పి అంటున్నారు. మనం అటువంటి ప్రస్తావన తీసుకురాం. మరి వీళ్ళు పబ్లిక్గానే వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు అదిగో నాయకులు ఎలా మాట్లాడుతున్నారు అన్న దాని మీద కానీ డిస్కషన్ పెట్టకపోతే ఇక మనం ఎందుకు? అదిగో నాయకులు ఎలా మాట్లాడుతున్నారు దాని మీద డిస్కషన్ పెట్టడమే కదా మన పని. మరి పవన్ కళ్యాణ్ ఏమో నా జగన్ రా నాలుగో పిల్లని రా సంసారం చేద్దాం. ఎవరైనా మగోళ్ళు మగోళ్ళతో సంసారం చేయడం ఏందా? అటువంటి వాళ్ళనే కదా ఇంకా గేలు అంటారు. మరి నువ్వు కూడా అదేనా ఏంది పవన్ కళ్యాణ్ అని చెప్పి ఆ వైసీపీ సోషల్ మీడియాలో ఆ జగన్మోహన్ గారు ప్లస్ వైసీపీ ఫ్యాన్స్ అయితే పోస్టులు ఓ విచ్చలవిడిగా పెడుతూ ఉన్నారు. ఇంకా ఎవరెవరినో తీసుకొస్తుండలే మధ్యలోకి, మధ్యలో ఇంకేదో నాదెండ్ల మనోహర్ పేరు వస్తుంది, ఇంకో పేరు వస్తుంది, ఇంకో పేరు వస్తుంది, రకరకాల పేర్లు తీసుకొచ్చి ఏం నెట్టింట సోషల్ మీడియాలో అడ్డు అదుపు ఏముంది? పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు మగవాళ్ళతో సంసారం చేస్తారు రా అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు కానీ మధ్యలో రికమెండేషన్ చేస్తున్నారు, మగవాళ్ళని వెళ్ళి పవన్ కళ్యాణ్ సంసారం చేయపో చేయపో అంటున్నారు చంద్రబాబు గారు.
పో జగన్ పో, పవన్ కళ్యాణ్తో సంసారం చేయపో అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఏమో రా రా నాతో సంసారం చేస్తారా అని మగోళ్ళని పిలుస్తాడు. చంద్రబాబు మగోళ్ళను పోండి పోండి పవన్ కళ్యాణ్తో సంసారం చేయబడి పిలుస్తారు. ఏందా ఈ దరిద్రం నాకు తెలియకడుగుతా, ఏంది ఇదంతా దరిద్రం ఇన్ the sense నేనేమి ఏమంటారో నేను ఎవరిని కించపరచట్లేదు ఇక్కడ. ఆ రాజకీయాల్లో ఏంది దిగజారుడుతనం అంటున్నా. ఏంటిది మగవాళ్ళతో సంసారం చేస్తే రా రా అని పిలుస్తారు ఏందయ్యా? చంద్రబాబు సార్ మీరేందయ్యా పో పో పవన్ కళ్యాణ్ సంసారం చేయకపోండి చేయకపోండి అంటారు. అరే నీ బాసులు ఊకండి అయ్యా స్వామి, ఇటు ఎవరు ఎవరితో సంసారం చేస్తున్నారు, మగవాళ్ళు మగవాళ్ళతో ఎవరెవరు సంసారం చేస్తున్నారో అర్థం అర్థం కాకుండా ఉంది. ఈ నెట్ నెటిజన్లకైతే రకరకాల చర్చలు వస్తున్నాయి. మరి జనసేన టీడీపీ బీజేపీలలో ఏ మగోళ్ళు ఎవరితో సంసారాలు చేస్తున్నారు అయ్యా? ఒకరేమో పబ్లిక్గా పో పో సంసారం చేయకపోండి ఇంకోటి దగ్గర పంపిస్తారు, ఇంకోరేమో రండి రండి అని పిలుస్తారు. ఏందయ్యా మాకు ఈ దరిద్రం కాకపోతే. అరే నీ పాసుగల ఈ మగోళ్ళతో సంసార సంసారాలు చేసేదాని చుట్టూ ఈ డిస్కషన్ ఏందయ్యా? ఈ ప్రసంగాలు దానికోసం పెట్టడం ఏందయ్యా? అరే ఎన్నికల ప్రచారాలు ఏం చేస్తారో చెప్పాలి కానీ మగోళ్ళతో మగోళ్ళు సంసారం చేస్తా అని ఒకరు, చేయకపోండి అని పంపించేకి దగ్గరుండి ఇంకొకరు. అరే.